ఈయన కరాటే రాజుగారు అంటారు. ఈయన ప్రజారాజ్యంలో ఆయన ఉండి ఆయన ఒక రాజకీయగా జై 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 జనసేన. ప్రజారాజ్యం మారిపోయింది, ప్రజారాజ్యం రూపాంతరం చెందింది.
సార్ నమస్తే సార్.
నమస్తే.
Laila movie pre release దాంట్లో chiranjeevi మాటలు మీకు ఎలా?
యా, ప్రతి ఈవెంట్కి, ప్రతి సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్ లేకపోతే అదని ఇదని ఇంటరాక్షన్స్, మీడియా ఇంటరాక్షన్స్, ఏదైనా ప్రమోషన్ పర్పస్లో అదొక యాక్టివిటీ కాబట్టి రైట్. ప్రీ రిలీజ్ ఈవెంట్కి chiranjeevi గారు వచ్చారు. దానికి రావడానికి ముందు కూడా vishwaksen ఒక రీజన్ చెప్పారు. మా నాన్న పీఆర్పీలో పనిచేశారు. పీఆర్పీ అంటే ప్రజారాజ్యం పార్టీలో అప్పట్లో సమ్ ఎక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పటి నుంచి chiranjeevi గారికి మా నాన్నకి చాలా పరిచయాలు ఉన్నాయి. దాంతో నేను ఆయన్ని దీనికి ఆహ్వానించాను అని చెప్పారు. సరే వచ్చారు chiranjeevi గారు. వీళ్ళు వచ్చిన వాళ్ళు chiranjeevi అని ఓకే, చిన్న చిన్న వాళ్ళు పృథ్వీ గిద్వి గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి, కానీ ఇంత పెద్ద హీరోలు ఆ పొలిటికల్ I mean cinema stage మీద పొలిటికల్గా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? లేకపోతే ఓకే vishwaksen నేను పలానా సినిమా చూశాను, నాకు చాలా బాగా నచ్చింది, అట్లే సంథింగ్ ఆ హీరో గురించి చెప్పొచ్చు, లేకపోతే డైరెక్టర్ గురించి చెప్పొచ్చు, లేకపోతే ప్రొడ్యూసర్స్ గురించి చెప్పొచ్చు, లేకపోతే vishwaksen ఫాదరు ఈయన ప్రజారాజ్య పార్టీలో పనిచేశారు కాబట్టి అప్పటి నుంచి నాకు పరిచయం ఉంది అని ఏదో చెప్పొచ్చు, సమ్ XYZ. అట్లా ఉన్న ఈయన ఒక రెండు కామెంట్లు చేశారు. ఫస్ట్ వచ్చేసి నేను ఇట్లా vishwaksen మూవీ ప్రీ రిలీజ్కి వెళ్తున్నాను అంటే ఆ పేరు చెప్పలేదు, ఎవరో అన్నారు, ఎవరు అన్నారో మరి తెలీదు. అదేంటండి అరే అది ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, అండి అనాలా లేకపోతే నాన్న అనాలా, ఎవరన్నారో తెలియదు. ఆయన ఎప్పుడు బాలకృష్ణ తారక్ అని తిరుగుతూ ఉంటారు కదా, మీరు వెళ్ళటం ఏంటి, ఆయన ఆ కాంపౌండ్లో మనిషి కదా అన్నారంట. ఈయన దానికి రెస్పాండ్గా సినిమా ఫీల్డ్లో అన్ని కాంపౌండ్లు ఏమన్నా అన్ని ఒకే కాంపౌండ్, ఎవరు అనరు, వీళ్ళే వీళ్ళ హైప్ చేసుకోవడం గురించి ఇటువంటి క్వశ్చన్లు ఆన్సర్లు అన్నీ వీళ్ళు వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆ ఇంట్లో సినిమా గురించి తెలిసిన వాళ్ళు ఎవరున్నారు, రామ్ చరణ్ అనాలి, లేదంటే నాకు తెలిసి chiranjeevi వైఫ్ కూడా vishwaksen గురించి తెలిసి ఉంటుందని నేను అనుకోను. vishwaksen అనే హీరో ఉన్నాడు, లేకపోతే ఆయనకి బాలకృష్ణ అటు అంటే బాలకృష్ణ అంటే ఇప్పుడు మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అంటే ఓన్లీ క్యాస్టే, ఇక్కడ ఉంది రెండు క్యాస్ట్లు, వాళ్ళు ఆ క్యాస్ట్ కదా, మీరు ఎందుకు వెళ్తున్నారు అనే క్వశ్చన్ అడిగి ఉండాలి ఈయన్ని. అని ఎవరు అడగరు. ఈయనకి నాకు హైప్ వేసుకున్నారు, ఏదో నేను ఏ పక్క కాదు, నేను అందరి వాడిని, అయితే XYZ. ఎందుకు 65 ఏళ్ళు సార్ అందరు చూస్తేనే మీరు హీరో అయ్యారు, 65 ఏళ్ళు మిమ్మల్ని, 35 ఏళ్ళు మిమ్మల్ని చూస్తున్నారు, ఏ ఒక్కళ్ళు చూస్తేనే మీరు మెగాస్టార్ గారు, ఇప్పటికీ ఎందుకు అంత ఇంకా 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 ఇంకా. సరే రైట్, అది అయిపోయింది. తర్వాత వాళ్ళ ఫాదర్ ఏదో ప్రజారాజ్యం పార్టీలో సమ్ XYZ ఎక్కడో కన్స్టిట్యూన్సీ నుంచి పోటీ చేశారు. ఎవరు ఫాదరు? vishwaksen వాళ్ళ ఫాదర్. ఈయన పేరు కూడా vishwaksen కాదులేండి, సినిమాలో వచ్చి పెట్టుకున్నాడు, అసలు పేరు తెలియదు నాకు. By basic is from Andhra. కాకపోతే మాస్కా దాస్, దాస్కా గుప్తా, గుప్తా కా దాస్ అనే తెలంగాణ డైలాగులు చెప్పి ఒక తెలంగాణ హీరోలాగా ప్రొజెక్ట్ అవుతున్నాడులే కానీ ఇది బేసిక్ క్యాస్ట్ తెలిసింది. ఇప్పుడు దాని గురించి నేను మాట్లాడలే కానీ బాలకృష్ణ తారక్ అన్నప్పుడు తెలిసి ఉండాలి. వాళ్ళ వాదిరాజు ప్రజారాజ్యంలో చేశారు. ఆ ప్రజారాజ్యం పార్టీ రూపాంతరం అయ్యి జనసేన అయింది. ఇప్పుడు అదే స్టేజ్ మీద జై జనసేన ఏం అవసరం ఉంది అక్కడ? మీరు జై జనసేన అనాల్సిన అవసరం ఉంది? మీ తమ్ముడు పార్టీ మీరు ఆల్రెడీ లాస్ట్ టైం సపోర్ట్ చేశారు, డెఫినెట్గా మీరు మీ తమ్ముడితో ఉంటారు. ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీరు జై జనసేన అనడం, మీరు అందరూ తప్పట్లు కొట్టడం సిల్లీ యాక్ట్. చిన్నపిల్లలు కూడా ఆ విధంగా బిహేవ్ చేస్తారో తెలియదు. ఓకే రైట్, అది మీ ఇష్టం లేండి, దాన్ని ఎవరు కామెంట్ చేయలేరు. కానీ ఇక లాస్ట్ ఏంటంటే ఇదే స్టేజ్ మీద chiranjeevi గారు మన అనిల్ రావిపూడితో ఒక సినిమా అనౌన్స్ చేశారు. మా ఇద్దరిది మే నెలలో స్టార్ట్ అవబోతుంది. ఆ రోజుల్లో ఎంత కామెడీగా ఉంటుందో అంత కామెడీగా ఉంటుంది, ఫుల్ అండ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్. తెలిసిందేగా మన వాళ్ళకి గెలుపు గుర్రాల మీద పరిగెత్తడం. ఎవరైతే ఒక హిట్ సినిమా తీస్తారో వాళ్ళ వెనకాల పరిగెత్తి సినిమాలు తీస్తూ ఉంటారు అట్లా. ఇప్పుడు ఆయన సంక్రాంతికి వస్తున్నాం హిట్ అయింది ఆటోమేటిక్గా. ఇప్పుడు మళ్ళీ ఇదే స్టేజ్ మీద ఆయన అది కూడా చెప్పారు, సంక్రాంతి సినిమా వస్తున్నాం లాజిక్ గీజిక్ ఫిజిక్స్ కెమిస్ట్రీ ఏం వదిలేయాలంట, ఓన్లీ కూర్చుని ఆ కామెడీ నవ్వుతూ ఉండవు. సినిమా వచ్చిన కాడి నుంచి లాస్ట్ దాకా నవ్వుతూ ఉండవు. అది జబర్దస్త్ స్క్రిప్ట్లో చూడండి, సంక్రాంతికి వస్తున్నా చూడటం ఎందుకు? ఒక 4 30 30 మినిట్స్ ఏమి వస్తున్నాయి ఇప్పుడు, ఒక 4 కలిపి పెట్టుకుంటే త్రూఅవుట్ సిరీస్ మీరు నవ్వుతూనే ఉంటారు. ఈ మూడు విషయాలు ఆయన వెల్లడించారు అదే స్టేజ్ మీద. అదే సినిమా రిలీజు, ఆయన ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్కి వచ్చాడో లేకపోతే ఆయన సినిమాలు అనౌన్స్ చేసుకుని వచ్చాడో లేకపోతే వాళ్ళ తమ్ముడు పార్టీని ప్రమోట్ చేయడానికి వచ్చాడో, ఆయన సినిమా ఒకటి రిలీజ్ అనౌన్స్ చేసుకున్నాడు, వాళ్ళ తమ్ముడు పార్టీని ప్రొజెక్ట్ చేసుకున్నాడు. దానికంటే ముందు నేను కులాలకు అతీతమని మళ్ళీ ఇంకోటి ప్రొజెక్ట్ చేసుకున్నాడు. నువ్వు ప్రెస్ చేసి చెప్పుకోవాల్సిన అవసరం లేదు రాజా. మీరు బ్యాక్గ్రౌండ్లో ఏం చేస్తున్నారు, ఏంటి, మీ సినిమాలో పనిచేసే వాళ్ళు ఎవరున్నారు, మీరు ఎవరితో పనిచేస్తున్నారు, ఇవన్నీ చూసుకుంటే తెలిసిపోతుంది ఎవరేంటి అనేది. మీరు స్టేజ్ ఎక్కేసి సినిమా ఇండస్ట్రీ అనేది కులాలకు అతీతం, దానికి అతీతం, దీనికి అతీతం అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. Thank you.